మహబూబ్ నగర్ జిల్లా టీఎఫ్టీయూ కార్యాలయంలో డబుల్ బెడ్రూమ్ ఇండ్ల లబ్ధిదారులు సమావేశం ఏర్పాటు చేసుకుని భవిష్యత్ కార్యాచరణపై చర్చించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సర్వే నెంబర్ 523లో పేదలకు మంజూరైన ఇంటి స్థలం పట్టా సర్టిఫికెట్లను 2018లో జిల్లా collector Ronald Rose, urban tahsildar double bedroom ఇండ్లు ఇస్తామని స్వాధీనం చేసుకున్నారని తెలిపారు. ప్రభుత్వ అధికారులు స్వాధీనం చేసుకున్న పట్టా సర్టిఫికెట్లో విచారణ చేసి 885 మంది డబుల్ బెడ్రూమ్ ఇండ్లు పొందుటకు అర్హులని తేల్చారు. డబుల్ బెడ్రూమ్ ఇండ్ల విషయంలో బీఆర్ఎస్ ప్రభుత్వం మోసం చేసిందని, కాంగ్రెస్ ప్రభుత్వమైన అర్హులైన లబ్ధిదారులకు డబుల్ బెడ్రూమ్ ఇండ్లను వెంటనే కేటాయించాలని కోరారు.
మనందరికీ డబుల్ బెడ్రూమ్ రావాలంటే మనం కొంత ఐక్యంగా ఓపికగా ప్రయత్నం చేయాల్సిన అవసరం ఉంది. గతంలో కొంతమంది ప్రయత్నం చేసిండ్రు. చేస్తే శ్రీనివాస్ గౌడ్ ఏం చేసిండంటే, నీకు ఎన్ని ఇళ్ళు కావాలి చెప్పంటే నాకు 10 ఇళ్ళు కావాలని ఒకటి తీసుకుపోయిండు, నాకు 17 ఇళ్ళు కావాలని ఒకటి తీసుకుపోయిండు. ఇంకో పార్టీ వాళ్ళు, కమ్యూనిస్ట్ పార్టీ వాళ్ళు కూడా మాకు ఇన్ని ఇళ్ళు కావాలని చెప్పి వాళ్ళ కార్యకర్తలు తీసుకొని పోయిండు తప్పిస్తే ఈ లిస్టులో ఉన్న పేదోళ్ళకి ఇల్లు ఇవ్వలే. మీరందరూ కూడా అట్లాంటి వాళ్ళే. మనం ఈసారి అట్లా కాకుండా ఎవరు అర్హులో వాళ్ళకి ఇల్లు ఇవ్వండి, మా పట్టాలు తీసుకున్నారు కాబట్టి మాకు ఇల్లు ఇవ్వండి అని మనం గట్టిగా అడగాల్సిన అవసరం ఉంది. వాడు ఏం మాట్లాడతాడు, ఇల్లు అయిపోయినాయి కదా డ్యూటీ పైలు అని మాట్లాడవచ్చు. ఇల్లు అయిపోతే కాంగ్రెస్ ప్రభుత్వము రేవంత్ రెడ్డి ఎలక్షన్ల కంటే ముందు ఒక హామీ ఇచ్చిండు, అందరికి కూడా ఇందిరమ్మ ఇల్లు కట్టిస్తానని చెప్పి హామీ ఇచ్చిండు. మా పట్టాలు తీసుకున్నారు కదా, మా భూములు తీసుకున్నారు కదా, మాకు 150 గజాల భూమి అక్కడ నువ్వు 5 లక్షలు ఇస్తా అంటున్నావు కదా, 5 లక్షలు ఇచ్చైనా కట్టి. మొదటి డిమాండ్.